హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫార్టీ సైజ్ బ్లౌజ్ దానికి హై హ్యాండ్స్ కట్ చేసుకుందాము. చంక బట్టలు వాడకుండా ఎలా కట్ చేద్దామో చూద్దాము. ఇదిగోండి, ఇలా డబుల్ ఫోల్డ్ చేస్తాను చంక బట్టలు వాడకుండా. హ్యాండ్స్ కటింగ్ విధానము ఎల్బో హ్యాండ్స్ అన్నట్టు. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్కి మనం చంక డౌన్ ఎంత తీసుకుంటాము, నేనైతే లెవెన్ ఇంచెస్ హైట్ తీసుకుంటున్నాను. దీనికి పడుతుంది కదా లెవెన్ ఇంచెస్ హైట్ చేతులు. మొన్న పిల్లలే పొట్టి పొట్టిగా అయినాయి అన్నది భార్గవి. మరి గట్ల అయినాయి ఎందుకు? లెవెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ పెడుతున్నా కుట్లకు అటు ఇటు పోను. లెవెన్ ఇంచెస్ హైట్కి మన చంక డౌన్ ఎంత తీసుకోవాలి, ప్లస్ చుట్టుకొలత వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, అంటే కొంచెం పెద్ద సైజు. ఓకే, ఇప్పుడు దీనికి నేనేం మెజర్మెంట్ పెట్టకుండా అందాజకి తీస్తున్నాను చూడండి. ఇది ఫోర్ ఇంచెస్ డౌన్ తీసుకుందాము. ఈ ఫోర్ ఇంచెస్ డౌన్కి మనం ఒక లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకొని ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఎంత వస్తే దాన్ని బట్టి మనం ఆన్ డౌన్ డిసైడ్ చేస్తాము. ఇది ఇలాగ వెలుస్తాం కదా, నైన్ అండ్ హాఫ్ ఉండే కదా మనది, ఇగో నైన్ అండ్ హాఫ్కి రావాలి. ఇలా వస్తేనే కరెక్ట్ వస్తుంది. ఈ నైన్ అండ్ హాఫ్ వచ్చిన ప్లేస్కి ఇలాగా లైన్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్ రావడం వల్ల మనకు పాయింట్ అంటే పైన బ్లౌజ్ది ఇది సేమ్ కలుస్తుంది అన్నట్టు. చాలా మందికి కలవ ఎందుకు కలుస్తలేదు ఎందుకు కలుస్తలేదు అంటారు. ఇది ఉంది పాయింట్ కరెక్ట్ కలుస్తుంది. ఈ పాయింట్ కలవకపోతే మనకు ఖర్చు మిగిలది, ప్లస్ ప్లస్ లాగా రాదు. బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకి ఈ పాయింట్ ఆ బాడీలో పాయింట్ కరెక్ట్ రాదన్నట్టు. ఇదిగోండి, ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు నేను మార్క్ చేసేసుకొని స్కేల్ తోటి ఇలా లైన్ చేసుకుంటున్నాను. మీకు ఒక్క మెథడ్ ఈజీ టిప్ చెప్తాను. ఈ దాంట్లో మధ్యలోకి లైన్ వేసుకోండి ఇలాగా, ఇంకొక లైన్ వేసుకోండి మధ్యలో, ప్లస్ ఇంకో మధ్యలో ఇది ఉంది కదా, ఈ లైన్ బేస్ చేసుకొని ఈ లైన్కి కొంచెం పైకి వచ్చి ఈ లైన్ని కలిపి ఇలాగా మనం కిందికి వచ్చేసి ఇలా డ్రా చేసేస్తాం. తర్వాత నెక్స్ట్ లోతు వచ్చేసి ఇలాగ రావాలి. ఈ లైన్లు వేసుకోవడం వల్ల మనకి మార్క్స్ అనేటివి తెలుస్తాయి ఫ్రెండ్స్. ఇది వేయడం వల్ల హ్యాండ్ రౌండ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. షేప్ అనేది మనం గీయడంలో షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, ఓకే, మనము హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత లోతు కట్ చేసుకోవాలి, ప్లస్ ఇది ఓపెన్ చేసుకోవాలి. లోతు టక్కున కట్ చేసినాం అనుకో ఒక హ్యాండ్కే కట్ అయిపోతుంది. ఇక దీని ద్వారా మనము మార్కింగ్ వీలర్ ద్వారా ఇలా మార్క్ చేసుకోండి. మనకు ఫోర్ టై ఈ హ్యాండ్స్ మొత్తానికి మనకు మార్కింగ్ పడేస్తే మనం హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు పక్కల కుట్లు వేసుకుంటాం కదా, అప్పుడు ఈజీగా అయిపోతుంది అన్నట్టు మార్కింగ్ వీలర్ ద్వారా ఇలాగా. ఇప్పుడు ఈ ఓపెన్ చేసి దీన్ని ప్లస్ దీన్ని ఇలా పెట్టేసి రెండు హ్యాండ్స్ని ఇలా లోతు తీసుకోండి. పొరపాటున ఆ మడత పెట్టినప్పుడు అలాగే కట్ చేసిండ్రు అనుకోండి, ఒక్క హ్యాండ్కి మాత్రమే లోతు వచ్చేస్తుంది మొత్తం, అప్పుడు హైట్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇలా వన్ ఇంచు, ఇక్కడ ఇలా వన్ ఇంచు మనం తగ్గించుకొని ఈ మిడిల్లో హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా లోతు మార్క్ చేసేసుకోండి. ఇలా ఇలా మార్క్ చేసి లోతు దగ్గర ఇలా పాయింట్ పెట్టేసుకోండి, ఫ్రంట్ పార్ట్ అని తెలిసిపోతుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒకవేళ గుర్తు లేకపోతే ఇలా రాసుకోండి, ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ అని. మళ్ళీ ఉల్టా సీదా కూడా ఇది రాంగ్ సైడు, ఇది రాంగ్ సైడ్ అనుకున్నప్పుడు ఇది కూడా రాంగ్ సైడ్ అయిపోతుంది. ఇక్కడ చాలా మందికి తెలియక మళ్ళీ వెనకది రాంగ్ వేసేసుకున్నారు అనుకోండి, మన లోతులు అనేటివి తప్పు వచ్చేస్తాయి. అందుకే ముందే ఇలా మీరు గుర్తులు పెట్టుకుంటే కన్ఫ్యూజ్ కారు. ఓకే, హ్యాండ్స్ కటింగ్ విధానం ఈజీగా అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.